సార్, దాదాపు మీరు ఇరవై ఇరవై సంవత్సరాలు అన్నారు, మార్కెట్లో రియల్ ఎస్టేట్లో వచ్చిన మార్పులు ఎన్నో చూశారు. కానీ ఇప్పటికీ ఇన్వెస్టర్ ఒక మంచి ఏజెంట్ని, ఒక మంచి ప్రాపర్టీని, ఒక మంచి బిల్డర్ని గుర్తించడంలో ఫెయిల్ అవుతూనే ఉన్నారు. అంటే అందరూ కాదు, కొంతమంది.
కరెక్ట్, కొంతమంది. అవును,
సో ఒక మంచి ఏజెంట్ని కావచ్చు, మంచి ప్రాపర్టీని ఎలా అసలు ముందు చూజ్ చేసుకోవాలంటే మీరు ఏం చెప్తారు?
ఎస్, మంచి క్వశ్చన్ అండి ఇది. జనరల్గా కొంతమంది ఏజెంట్స్ చూజ్ చేసుకునే విషయంలో చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అంటే డైరెక్ట్గా కంపెనీ ఓనర్ దొరికితే బాగున్న అన్న ఆలోచనలో కూడా కొంతమంది ఉంటారు. ఎందుకంటే సరైన ఏజెంట్స్ లేరు ఇక్కడ మనకి.
అవును,
దానిలో అంటే యాక్చువల్గా మీకు చెప్పడం మర్చిపోయాను, నేను కూడా యాక్చువల్గా RERA registered real estate expert అండి నేను. అంటే జనరల్గా ఇంత ముందు వచ్చేసరికి మీరు ఏ చిన్న షాప్కి వెళ్ళినా కూడా వాళ్ళు కూడా మార్కెటింగ్ చేసేస్తూ ఉంటారు, వాళ్ళకి సరైన అవగాహన కూడా ఉండదు,
అవును. ఏం పని లేని వాళ్ళు ఏం పని లేని వైట్ అండ్ వైట్ వేసుకుని ఏం చేస్తున్నారు? రియల్ ఎస్టేట్.
చేస్తూ ఉంటారు ప్రతి ఒక్కరు.
కానీ ఇప్పుడు ఆ, అలాంటి అయితే లేవు.
ఆ సిస్టమ్ కాదండి. ఇప్పుడు కొత్తగా రేరా రావడం వల్ల రేరాలో అంటే కొంత ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి ఇప్పుడు రిజిస్టర్ చేయాలని కంపల్సరీ పెట్టింది.
రిజిస్టర్ అవ్వాలి,
ఇంకా ఫ్యూచర్లో త్వరలోనే రావచ్చండి అది. ప్రతి ఒక్కరు కంపల్సరీ రేరా ఎగ్జామ్ రాసే వాళ్ళు రేరా సర్టిఫికేట్ తీసుకొని మార్కెట్లోకి రావాల్సి ఉంటుంది ఇన్ ఫ్యూచర్. అది ఖచ్చితంగా జరుగుతుంది.
అకౌంటబిలిటీ ఉంటుంది కదా, అకౌంటబిలిటీ ఉంటుంది,
అది ఏమండి అకౌంటబిలిటీ ఉంటుంది అది డెఫినెట్గా. అది మనకి రీసెంట్గా రే రేరా రావడం వల్ల అదొక అడ్వాంటేజ్ అయింది. మీరు ఎవరైనా కస్టమర్ని షూ చూస్ చేసుకోవాలనుకుంటే, అంటే మన మార్కెట్లో ఎవరైనా ఏజెంట్ని చూస్ చేసుకోవాలనుకుంటే అతను రేరా రిజిస్టర్డా కాదా అనేది ఒకసారి చూడండి. ఎందుకంటే రేరా రిజిస్టర్ అయినప్పుడు ఏమవుతుందంటే మనకి దానిలో రేరా నెంబర్ జనరేట్ అయి ఉంటుంది, వాళ్ళు ఎక్కడెక్కడ ప్రాపర్టీస్ అమ్మారు అవన్నీ కూడా మీకు క్లియర్గా దానిలో మెన్షన్ చేస్తారనమాట.
డీటెయిల్గా ఉంటుంది.
సో వాళ్ళకి ఎంత ఎక్స్పీరియన్స్ ఉన్నది కూడా మీకు ఒక ఐడియా వస్తుంది. అంటే కొత్త వాళ్ళని నమ్మడం వల్ల, అంటే కంపెనీస్ నుంచి మీరు చాలామంది కొత్త వాళ్ళు వస్తూ ఉంటారు, కానీ వాళ్ళకి ఏంటంటే పూర్తి నాలెడ్జ్ ఉండదు, కంపెనీ బ్యాక్గ్రౌండ్ గురించి పూర్తిగా తెలియదు.
అవును,
ఆ కంపెనీస్ కొన్ని వాళ్ళకి అవగాహన లేకుండా కొంతమంది, అంటే ఇప్పుడు ఎట్లా ఉందంటే మార్కెట్, చాలా కంపెనీస్ వేరే వాళ్ళ ల్యాండ్స్ని వీళ్ళు తీసుకొని మార్కెట్ చేస్తుంటారు. ఆ మార్కెట్ చేసేటప్పుడు వాళ్ళకి అంటే ఇప్పుడు ఏదైతే ల్యాండ్ డెవలప్ ఓనర్ ఉంటాడో అతనికి ప్లస్ ల్యాండ్ డెవలపర్కి ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి మధ్యలో ఒక అండర్స్టాండింగ్ ఫస్ట్ ఏదో తీసుకునేస్తారు, స్టార్ట్ చేస్తారు, కానీ అండర్స్టాండింగ్లో కొంత ప్రాబ్లమ్స్ రావడం వల్ల అది వాళ్ళు ఫుల్ఫిల్ చేయరు. అంటే పూర్తిగా ప్రాపర్టీస్ని అమ్మలేకపోతున్నారు. అది వాళ్ళ మధ్య డిస్టర్బెన్స్ వస్తున్నాయి. ఇది బిల్డర్కి ప్లస్ ల్యాండ్ డెవలపర్కి మధ్య డిస్టర్బెన్సెస్ వచ్చి కొన్ని ఆగిపోతున్నాయి. ఇట్లాంటి కంపెనీస్ స్టార్టింగ్లో ఉంటాయి, కానీ ఆ కొత్త ఏజెంట్కి తెలియదు అది, ఆ విషయాలన్నీ కొత్తగా వచ్చిన ఏజెంట్కి తెలియదు.
ఉమ్, అవును,
అందువల్ల ఏంటంటే ఎవరినైనా ఏజెంట్ని సెలెక్ట్ చేసుకోవాలంటే రేరా రిజిస్టర్డ్ ఏజెంట్స్ తీసుకోవడం బెస్ట్ అండి ఆప్షన్. ప్లస్ ఇంకొకటి ఏంటంటే అట్లీస్ట్ వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉండాలి.
ఉమ్, అవును,
అటువంటి ఏజెంట్స్ని మనం సెలెక్ట్ చేసుకుంటే మనకి కరెక్ట్గా గైడ్ చేయగలరు. అయితే ఇక్కడ కొంతమంది కస్టమర్స్ చేస్తున్న ఒక చిన్న చెప్తానండి.
ఎస్.
అంటే ఏ ఏమంటారంటే ఏదైనా ప్రాపర్టీ కొనాలనుకుంటే కస్టమర్స్ ఏం చేస్తున్నారంటే ఏజెంట్ ద్వారా వెళ్తే మనకి అతను మార్జిన్ పెట్టుకొని మనకి ఎక్కువ రేటుకి అమ్ముతాడు అన్న ఉద్దేశంతో డైరెక్ట్గా వాళ్ళు బిల్డర్ని కనెక్ట్ కనెక్ట్ అవ్వాలన్న ఉద్దేశంతో చాలామంది ముందుకు వెళ్ళిపోతుంటారు. కానీ వాళ్ళు అక్కడ మిస్ అవుతున్న పాయింట్ ఏంటంటే, ఇప్పుడు బిల్డర్ అతనికి ఏంటి అవసరం, సరే తీసేసుకుంటాడు, అప్పటికప్పుడు ప్రాపర్టీ తీసేసుకుంటాడు, బాగానే ఉంది, బుకింగ్ చేసేసుకుంటాడు, అంతా బాగానే ఉంటుంది. కానీ ఫర్దర్గా అతనికి చేయాల్సిన సర్వీస్ ఎవరండి? బిల్డర్ని అతను అడగలేడు, ప్రతి విషయం అడగలేడు.
ఏజెంట్ ఉండాల్సిందే.
ఏజెంట్ ఉన్నాడు అనుకోండి, ఏజెంట్ అన్నీ చేసి పెడతాడు ఇతనికి ప్రతిదీ.
అవును
అంటే రేపొద్దున ఏదైనా డౌట్ వచ్చింది అతనికి, డైరెక్ట్గా బిల్డర్ని మాట్లాడంటే బిల్డర్ అతను అపాయింట్మెంట్ ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు. అదే ఒక ఏజెంట్ ఉంటే అతను చూసుకుంటాడు ఆ పని అంతా. అతనికి ఇవ్వాల్సిన కమిషన్ ఏదైతే ఉందో టూ పర్సెంట్ ఏదో సమ్ మార్కెట్లో ఉన్న దాని కండిషన్స్ని బట్టి టూ పర్సెంట్ త్రీ పర్సెంట్ అదే అది అతనికే ఇచ్చారనుకోండి, మీ పని డిస్టర్బ్ అవ్వదు. అందరు ప్రతి ఒక్కరు IT employees వాళ్ళు ఉంటారు కదండి చాలా మటుకు మార్కెట్లో, వాళ్ళ పని డిస్టర్బ్ కాకుండా ఆ పనంతా కూడా ఏజెంట్ చూసుకుంటాడు అక్కడ. అతను చేసిన సర్వీస్కి సర్వీస్ ఛార్జెస్ కింద మనం అది త్రీ పర్సెంట్ అనేది టూ పర్సెంట్ అనేదో మార్కెట్లో ఏది నడుస్తుందో అది మనము ఇచ్చామనుకోండి, వాళ్ళు హ్యాపీగా చేసి పెడతారు.
అవును అవును ఏజెంట్ కూడా చాలా అవసరం, కానీ మంచి ఒక మంచి ఏజెంట్ అనేది గుర్తించి మనం
అవసరం మంచి ఏజెంట్స్ని, కొంత ఎక్స్పీరియన్స్ ఉన్న ఏజెంట్స్ని మనం తీసుకోవడం అనేది ఇంపార్టెంట్ అండి.
ఒక మంచి ప్రాపర్టీని గుర్తించడం గుర్తించడం
అలాగే యా ప్రాపర్టీస్ విషయానికి వచ్చేసరికి ఇప్పుడు మన తెలంగాణ గవర్నమెంట్ ధరణి అనేసి పోర్టల్ పెట్టిందండి. దానిలో మనం ఒకసారి సర్వే నెంబర్స్ అవన్నీ సెర్చ్ చేసుకోవడం ద్వారా మనం అసలు ప్రాపర్టీస్ మంచియా కాదా అనేది ఒక చూసుకోవచ్చు. ప్లస్ హెచ్ఎండిఏలో అప్రూవ్డ్ ప్రాజెక్ట్స్ ఉన్నాయా కాదా అనేది, అంటే హెచ్ఎండిఏ కంపల్సరీ అండి. ఈ మధ్య రీసెంట్గా ఫామ్ ల్యాండ్స్ కూడా చేస్తున్నారు చాలామంది. కానీ ఆ ఫామ్ ల్యాండ్స్ విషయానికి వచ్చేసరికి అది ఒక చాలా మనము స్క్రూటినీ చేసుకోవాల్సి ఉంటుందండి ఫామ్ ల్యాండ్స్కి వచ్చేసరికి. ఎందుకంటే అది దానికి అప్రూవల్ ఉండదు. జనరల్గా వాళ్ళు ఏదో ప్లాటింగ్ లా చేసేస్తారు, అమ్మేస్తారు, కొంచెం తక్కువ ధరకు దొరుకుతున్నాయి కదా అని చెప్పేసి మార్కెట్లో చాలామంది దాన్ని తీసుకోవడం జరుగుతుంది. కానీ దానిలో ఉన్న చాలా రిస్క్ ఏంటంటే, అంటే మామూలు కొంత ఎడ్యుకేటెడ్ అయితే కొంచెం లొకేషన్స్ అన్నీ స్టడీ చేసుకొని వాళ్ళు తీసుకుంటున్నారు, బాగానే ఉంటుంది. కానీ కొంతమంది తెలియని వాళ్ళు ఇప్పుడు ఐదు లక్షలు పది లక్షలకి ప్రాపర్టీస్ దొరుకుతున్నాయి ఈ వీటిల్లో, ఏది మన ఫామ్ ల్యాండ్స్లో. అయితే ఆ ల్యాండ్స్లో వచ్చేసరికి చాలా మటుకు ఎక్కడో దూరంగా ఉంటాయి, వాళ్ళకి ఆ బడ్జెట్లో వస్తుంది కదా అని చెప్పి తీసేసుకుంటారు. కానీ అది మాస్టర్ ప్లాన్లో దేనిలో ఉంది, ఏ జోన్లో ఉంది అని వాళ్ళకి తెలియక వాళ్ళు ఏదో తీసేసుకుంటారు. కానీ ఫ్యూచర్లో అక్కడ ఏదైనా రోడ్స్ వచ్చినా కానీ గవర్నమెంట్ ప్రాజెక్ట్స్ వచ్చినా కానీ ఆ ల్యాండ్ పోయేదానికి స్కోప్ ఎక్కువ ఉంటుందండి అది.
ఎక్కువ ఉంటుంది.
కాబట్టి అవి మాత్రం కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. అందులో చాలామంది మిడిల్ క్లాస్ వాళ్ళే అట్లాంటి వాటిలో మోసపోతున్నారండి. కొంత
సో ఒక ఐదు పదివేలు ఖర్చు అయినా ఒక మంచి ఎక్స్పర్ట్ని కూర్చోబెట్టి ఉంటే
మంచి ఎక్స్పర్ట్ని ఎవరన్నా ఒక లాయర్ని ఎవరన్నా మాట్లాడుకుని ఐదు వేలు జనరల్గా మార్కెట్లో దొరుకుతున్నారు అందరు ఐదు వేలు.
ఐదు కోట్లు రెండు మూడు కోట్లు పెట్టే దగ్గర ఐదు వేల దగ్గర కక్కుర్తి పడే టయాలు చాలా ఉన్నాయి. చాలామంది మోసపోయిన వాళ్ళు కూడా ఉన్నారు.
అవును, కరెక్ట్ కరెక్ట్
కానీ ఇది వాస్తవంగా మాట్లాడకపోతే చాలామంది ఇంకా మోసపోతూనే ఉంటారు.
అవును అవునవును
కేవలం ఐదు పదివేల రూపాయలు ఖర్చు పెడితే ఈరోజు ఒక మంచి ఎక్స్పర్ట్, ఒక లాయర్ వస్తారు.
ఎక్స్పర్ట్ లాయర్స్ దొరుకుతున్నారండి. అవును, మార్క్ ఇక్కడ ఉన్నారు, ఎక్స్పర్ట్స్ ఉన్నారు.
సో మనకు ఒక
వాళ్ళని కనుక్కొని ఆ ప్రాపర్టీ ఒక వారం రోజులు వాళ్ళకి టైం ఇచ్చారంటే వాళ్ళ ప్రాపర్టీకి సంబంధించిన ప్రతి ఒక్క డీటెయిల్స్ వాళ్ళు తీసుకుంటారు.
హ్యాపీ, లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండొచ్చు.
మనం హ్యాపీగా ఉంటాం, మన ప్రాపర్టీ హ్యాపీ, అదే మనం సేఫ్గా ఉంటుంది ఫస్ట్ ఆఫ్ ఆల్.
అవును.
అది చూసుకోండి. ఏది పర్టికులర్గా మనకి వీటిల్లో ఇది ఫామ్ ల్యాండ్స్ అట్లాంటివి ఏదైనా తీసుకుంటుంటే, లేదంటే రిజిస్టర్డ్ ప్రాపర్టీస్ కాకుండా ఉంటే అటువంటి వాటిలో కొంచెం కేర్ఫుల్గా దీని ముందుకు వెళ్తే బాగుంటుంది అనేది.
ఎస్, బిల్డర్స్ విషయంలో సార్, ఒక మంచి ఒక అపార్ట్మెంట్ తీసుకోవాలనుకుంటున్నాం, ఒక మంచి బిల్డర్ని ఎలా గుర్తించాలి, బిల్డింగ్ క్వాలిటీ అసలు ఏ విధంగా వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారు ఏంటి అనేది కూడా తెలుసుకోవాలంటే ఎలా అప్రోచ్ అవ్వాలి, ఎవరిని అప్రోచ్?
ఓకే, ఇప్పుడు బిల్డర్స్ విషయానికి వస్తే అండి, ఆ బిల్డర్స్లో ఇక్కడ కొంతమంది బిల్డర్స్ వచ్చేసరికి కొత్తగా స్టార్ట్ చేసి ఉంటారు, కొంతమంది ఆల్రెడీ ఎక్స్పీరియన్స్డ్ ఉంటారు. ఆ ఎక్స్పీరియన్స్ వాళ్ళని మనం సెలెక్ట్ చేసుకోవడం బెస్ట్ అండి. దానిలో అంటే ఆల్రెడీ ఇంతకుముందు బిల్ కన్స్ట్రక్షన్ ఏమైనా చేస్తున్నారా లేదా ఇవి చూడాలి మనం ఫస్ట్ అయితే. అయితే వాళ్ళలో కూడా కొంతమంది అంటే కొత్త, మరి అందరూ ఎక్స్పీరియన్స్డ్ కావాలనుకుంటే కొత్త వాళ్ళు ఎక్కడి నుంచి వస్తారండి అనేది కూడా ఉంది. అయితే కొత్త వాళ్ళు కూడా రావచ్చు మార్కెట్లో, కానీ వాళ్ళకి ఇంతకుముందు ఎక్కడైనా చేసిన ఎక్స్పీరియన్స్ ఉందా అనేది, అంటే ఇంతకుముందు మంచి మంచి బిల్డర్స్ దగ్గర చేసి ఉంటారు, ఆ చేసిన ఎక్స్పీరియన్స్ ఉందా లేదా అనేది చూడాలి ఇక్కడ. ఆ చూసిన అప్పుడు ఏంటంటే మరి వాళ్ళు ఎక్కడ చేస్తున్నారు, చేసిన దానిలో వాళ్ళు ఆ క్వాలిటీ ఎలా మెయింటైన్ చేస్తున్నారు బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అంటే. మెయిన్గా ఇప్పుడు అపార్ట్మెంట్కి వచ్చేసరికి కానీ చాలామంది ప్రాఫిట్స్ కోసం ఏం చేస్తారంటే ఎక్కువగా అంటే సిమెంట్ విషయంలో కానివ్వండి, అలాగే స్టీల్ విషయంలో కానివ్వండి, కేబుల్స్ విషయంలో కానివ్వండి, చాలామందికి తెలియదు.
అవును
అదేంటంటే ఆల్రెడీ కన్స్ట్రక్షన్ అయిపోయి ఉంటుంది కాబట్టి ఇంటర్నల్గా వాళ్ళు చేసిన మెటీరియల్ ఏం యూజ్ చేస్తున్నారు, అది కంపెనీదా లేదంటే నార్మల్ది వాడారా, అది క్వాలిటీ ఉందా లేదా అనేది వాళ్ళు చెక్ చేసుకోలేరు.
అవును.
ప్రైస్ కొంచెం తక్కువ వస్తుంది కదా అన్న ఆలోచనతో వాటికి వెళ్ళిపోతూ ఉంటారు. కానీ ఒక రూపాయి ఎక్కువ పెట్టినా పర్లేదు, కానీ కొంచెం మంచి క్వాలిటీ మెయింటైన్ చేసిన అంటే మనం చెక్ చేసుకోవాలండి. ఏదో మనకి వాళ్ళు చెప్పారు కదా అంటే సరిపోదు, వాళ్ళు ఒక క్యాటలాగ్ ఉంటుంది, ఆ క్యాటలాగ్లో వాళ్ళు ఇచ్చిన మెటీరియల్ ఏంటి, అది కరెక్ట్గా కంపెనీదే యూజ్ చేశారా లేదా అనేది మనం చెక్ చేసుకోవాలి.
అది రేపు లీగల్గా ఉపయోగపడుతుందా ఏదన్నా ఇష్యూ వస్తే?
అది డెఫినెట్గా, ఎందుకంటే అది రేరాలో రిజిస్టర్ అయి ఉంటారు ప్రతి ఒక్క బిల్డర్ కూడా. ఇప్పుడు రేరా వచ్చిన తర్వాత కంపల్సరీ మనం చూపించాలండి.
ఓకే, అంటే మెటీరియల్ ఏం వాడారు కూడా కంపల్సరీ మనం మెన్షన్ చేయాలి.
అంటే మన బ్రోచర్ ఏదైతే ప్రింట్ చేస్తున్నామో ఆ బ్రోచర్లో ప్రతి ఒక్కటి డీటెయిల్డ్గా ఇవ్వాలి. దాన్ని మళ్ళీ రేరాలో రిజిస్టర్ చేసినప్పుడు కూడా మనం ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ అక్కడ ఇవ్వాలన్నమాట. మనం ఏం వాడుతున్నాము, ఏ ఇన్ఫర్మేషన్ అంటే ఏ మెటీరియల్ వాడుతున్నాం, ప్రతిదీ కూడా ఇన్ఫర్మేషన్ రేరాలో ఉంటుంది. కావాలంటే మీరు ఒకసారి మళ్ళీ వెళ్ళి రేరా నెంబర్ ఉంటుంది కాబట్టి రేరా నెంబర్లు మనం చెక్ చేసుకుంటే దానిలో ఆ కంపెనీకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా వస్తాయి అన్నమాట.
ఇది ఎంతమంది ఫాలో అవుతున్నారు సార్ బేసిక్గా ఇంత ఇవన్నీ?
యా, కరెక్ట్ అండి, మంచి పాయింట్ ఇది. జనరల్గా కస్టమర్స్ ఏం చేస్తారంటే ఏదో అడ్వర్టైజ్మెంట్ చూస్తారు, వెళ్ళిపోతారు, కొనేస్తూ ఉంటారు వాళ్ళు. కానీ ప్రతి ఒక్కరు చేయాల్సిన పని మాత్రం కంపల్సరీ అది రిజిస్టర్ అయిందా లేదా రేరాలో అనేది చెక్ చేసుకోవాలండి. చెక్ చేసుకొని అంటే రేరాలో రిజిస్టర్ అయిపోయిందా సరిపోతుంది అని అనుకోకుండా దానిలో వాళ్ళు మొత్తం డీటెయిల్స్ దానిలో ఉంటాయి కాబట్టి అవన్నీ ఒకసారి స్టడీ చేస్తే బెస్ట్. ఇంకా వీలైతే ఇందాక ఇంతకుముందు చెప్పినట్టు మనం ఎవరైనా లీగల్ ఒపీనియన్ తీసుకుంటే అది కూడా ఇంకా ఉపయోగపడుతుందండి.
అవునా?
అంటే మనం తీసుకునే ప్రాపర్టీ మనకి లైఫ్లో ప్రతి ఒక్కరికి కావాల్సింది ఫస్ట్ ఒక ప్రాపర్టీ అండి. అంటే మనం హార్డ్ మనీ ఫస్ట్ తీసుకునేది అంటే మన ఇండియాలో సెంటిమెంట్ కూడా ఏంటంటే ఇల్లు కంపల్సరీ మన సొంత ఇల్లు ఉండాలనేది ప్రతి ఒక్కరి కల.
ఉమ్.
ఆ కల కోసం ప్రతి ఒక్కరు ఫస్ట్ ఇల్లు కొంటారు కాబట్టి ఆ ఇల్లు కొనేటప్పుడు చాలా బిల్డింగ్స్లో ఏంటంటే క్వాలిటీ యూజ్ చేయకపోవడం వల్ల వాళ్ళు పదేళ్లకే అది ప్రాపర్టీ ఒక బాగుండకుండా లీకేజెస్ రావడం కానీ.
అవును. చాలా మంది ఇప్పుడు ఫేస్ చేస్తున్న ప్రాబ్లం కూడా ఇదే. అంటే పదేళ్ళు కాదులే కానీ ఒక పది పదిహేను ఏళ్ళలో అది ఎక్కడోసారి లీకేజీ, అవును, వాటర్ లీకేజీ కావచ్చు, రకరకాలుగా చాలా మంది ఇబ్బంది పడుతున్నారు.
కరెక్ట్ కరెక్ట్ కొన్ని పదేళ్లకే పోతున్నాయండి, అదే అంటున్నాను నేను. మీరు అన్నట్టు లీకేజెస్ ఇబ్బంది పడుతున్నారు.
బయటకు వచ్చి ఇది ఇంకా చెప్పుకునే ఇది కాదు కాబట్టి సో ఆ రిపేర్లు చేయించుకోవటము, లేకపోతే రిపేర్ కూడా అవటం కూడా చాలా కష్టంగా ఉంది. అపార్ట్మెంట్లో ఆ పైప్ లైన్ ఎక్కడ ఇది అవుతుందో తెలియదు. సో అవన్నీ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు.
కరెక్ట్.
సో వీటిలన్నిటి నుంచి బయటపడటానికే ముందు ఇవన్నీ చెక్ చేసుకునే ప్రాపర్టీ కొంటే బాగుంటుందని చెప్పి ఈ మనం కొంతమంది అవేర్నెస్ తీసుకొని వస్తున్నాం.
ఈ అవును. కరెక్ట్ కరెక్ట్ అండి, అది చెయ్యాలండి కంపల్సరీ. ప్రతి ఒక్క కస్టమరు దాన్ని చేస్తే బెస్ట్. ఈ కొంతమంది ఏంటంటే మా ఫ్రెండ్ కొన్నాడు కదా, మనం సర్లే అతను కొన్నాడు కాబట్టి మనం కూడా కొందాము ఇట్లా వెళ్తాడు.
ఉమ్. ఆ కల్చర్ ఇంకా ఉంది,
ఉంది ఉంది <laughs> ఒకరిని ఒకరిని ఫాలో అయ్యే కల్చర్ ఇంకా ఉందండి.
ఫాలో అయ్యే వాళ్ళు ఉన్నారు.
అది
ఒకే పది మంది పదిహేను మంది ఒకే చోట తీసుకొని ఒక ఫ్యామిలీ లాగా ఉండొచ్చు అని చెప్పి.
తీసుకోవడం అంటే అట్లా తీసుకోవచ్చు. కానీ వాళ్ళు ఏంటంటే కొంతమంది ఏం చేస్తున్నారంటే ఫ్రెండ్స్ కలిసి ల్యాండ్ కొని మంచి బిల్డర్కి ఇస్తున్నారు. అది వాళ్ళ దగ్గరుండి చూసుకోవాలి. మళ్ళీ ఏదో ఇచ్చేసాం కదా అని చెప్పి గమ్మున ఉండకుండా మనం కూడా అప్పుడప్పుడు దాన్ని వెళ్ళి చూస్తూ ఉండాలి.
అవును. సో మంచి పాయింట్ సార్ ఇది కూడా. అంటే ఇప్పుడు ఒక పది మంది ఉన్నారనుకోండి, టెన్ మెంబర్స్ ఇల్లు కొనుక్కోవాలనుకుంటున్నారు ఒక అపార్ట్మెంట్లో, వీళ్ళే ఒక ల్యాండ్ కొనుక్కొని మ- వీళ్ళే సొంతంగా కన్స్ట్రక్షన్ చేసుకొని ఆ పది ప్లాట్స్లో వీళ్ళు ఉంటే వాళ్ళకి మంచి ప్లస్ అవుతుంది, కానీ ప్రైస్ తక్కువ అవుతుంది, ప్లస్ ఒక కమ్యూనిటీ కూడా బాగుంటుంది వాళ్ళది.
ప్రైస్ తక్కువ వస్తుంది. అవునండి, కరెక్ట్ కరెక్ట్, మంచి పాయింట్ ఇది.
అలా అలా ప్లాన్ చేసుకునే వాళ్ళు చాలా మంది ఈ మధ్య పెరుగుతున్నారు.
కరెక్ట్ కరెక్ట్ అండి. IT సెక్టర్లో ఉన్న వాళ్ళు ఎక్కువగా దాని మీద ఇప్పుడు ఫోకస్ చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకి కొంత ఇన్కమ్ కూడా బాగుంటుంది కాబట్టి వాళ్ళందరూ కొంత ఇన్కమ్ని అంటే ఒక్కొక్క పర్సన్ ఒక సంవత్సరం వరకు వాళ్ళు స్టోర్ చేసుకున్న అమౌంట్స్ అందరు కలిపి ఒక ల్యాండ్ కొనుక్కుంటున్నారు.
అవును. ఉమ్.
ఒక ఐదు వందల గజాలు అట్లా కొనుక్కొని ఒక ఫైవ్ స్టోర్ బిల్డింగ్ ఒక బిల్డర్కి డెవలప్మెంట్కి ఇస్తారనమాట.
అవును.
దానివల్ల ఏమవుతుందంటే ఆ బిల్డర్కి బర్డన్ ఉండదు, ప్లస్ వీళ్ళకి కూడా ఏంటంటే మన ల్యాండ్ కాబట్టి వాళ్ళకి కాస్ట్ పరంగా తగ్గుద్ది, ప్లస్ ఆ కన్స్ట్రక్షన్ దగ్గరుండి చూసుకోవచ్చు వీళ్ళు.
ఎస్.
క్వాలిటీ అంటే ఏమేమి మెటీరియల్ యూజ్ చేస్తున్నాడు అనేది క్లియర్గా తెలుస్తుంటుంది వాళ్ళకి. అంటే ప్రతిదీ వీళ్ళు కొనివ్వడం కానీ లేదంటే బిల్డర్ మనకి మెన్షన్ చేసి ఉంటాడు కాబట్టి అందులో వీళ్ళు ఐదు మంది కలిపి ఒక పర్సన్ పెట్టుకుంటారు అక్కడ. బిల్డర్ పర్సన్ కాకుండా వీళ్ళు ఒక పర్సన్ పెట్టుకుంటారు, వాళ్ళు చెక్ చేసుకుంటూ ఉంటారు అనమాట.
సిటీలో ఆ కల్చరు ఎట్లా ఉంది సార్ ఇప్పుడు? అంటే ఈ ల్యాండ్ డెవలప్మెంట్ తీసుకోవటం, ఒక ల్యాండ్ కొనుక్కొని వాళ్ళే బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసుకొని ఇట్లా ఎట్లా ఉంది సార్ అది?
ఇప్పుడు అవునండి, ఇప్పుడు చాలామంది దానికి వెళ్తున్నారండి. అయితే దానిలో కొంతమంది అది ప్లస్ వచ్చేసరికి మీ ఇప్పుడు చెప్పింది అండి, మనకి ఏంటంటే ఒకటి ల్యాండ్ మనం అందరం కలిపి తీసుకోవడం వల్ల మనకి ల్యాండ్ కాస్ట్ తగ్గుతుంది, ఒకటి కన్స్ట్రక్షన్ కాస్ట్ కూడా తగ్గుద్ది మనకి.
ప్లస్లు ఏంటి, మైనస్లు ఏంటి?
దానివల్ల మనకి ఇప్పుడు అంటే జనరల్గా బయట మనం ఇండివిజువల్గా కొనుక్కుంటే మనకి స్క్వేర్ యార్డ్కి ఒక చిన్న టూ టూ బిహెచ్కే అనుకోండి, జనరల్గా ఇప్పుడు మార్కెట్లో టూ బిహెచ్కే బాగా డౌన్లో ఉంది, ఆయన మన త్రీ బిహెచ్కే అనుకుందాం మనం. త్రీ బిహెచ్కే ప్రాపర్టీ ఏమన్నా కొనుక్కుంటే వాళ్ళకి వాళ్ళ ఓన్ ల్యాండ్ తీసుకొని వాళ్ళు ఇట్లా పుల్లప్ అయ్యి కన్స్ట్రక్షన్ చేసుకుంటే వాళ్ళకి వచ్చేసరికి ఒక three thousand rupees per square yard లెక్కన వచ్చేస్తుంది వాళ్ళకి ఎస్ఎఫ్టీ. అదే ఇప్పుడు కొత్తగా ఎవరైనా కన్స్ట్రక్షన్ వాడు మొదలు పెట్టుకొని, అంటే ఎవ- ఎవరి దగ్గరైనా కొనాలి అనుకున్నాను కూడా బిల్డర్ దగ్గర సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి టెన్ థౌసండ్ కూడా ఉంటున్నాయి కొన్ని ఏరియాని బట్టి అది. ఆ దానివల్ల ఏంటంటే వీళ్ళకి కొంత బర్డన్ అయితే ఎక్కువ అవుతుంది అది ఇండివిజువల్ పర్సన్కి వచ్చేసరికి. అది గ్రూప్గా ఫామ్ అయ్యి కానీ ఎవరైనా తీసుకోగలిగితే అది మంచి ఆప్షన్ అండి, అది తీసుకోవచ్చు. అయితే ఆ, ఆ, జాగ్రత్తగా చూసుకోవాలి బిల్డర్. అయితే ఇవి- ఇక్కడ మైనస్ వచ్చేసరికి ఏంటంటే బిల్డర్స్ అండి, బిల్డర్స్ సైడ్ నుంచి వీళ్ళు మంచి బిల్డరా కాదా అనేది ఒకసారి చూసుకోవాలి. అంటే మంచి బిల్డర్ మీన్స్ నేను అతను చెడ్డోడని కాదు.
సేమ్ ఎక్స్పీరియన్స్, అంతకుముందు కన్స్ట్రక్షన్ చేసిన బిల్డింగ్స్.
ఆ, అతను ఏం చేస్తున్నాడు ఇంతకుముందు, ప్రీవియస్ ఎక్స్పీరియన్స్ ఏంటి, కరెక్ట్గా డెలివరీ చేస్తాడా టయానికి అనేది మనం చూసుకోవాల్సి, చెక్ చేసుకుంటూ ఉండాలి. అది అది చూసుకుంటే మంచిదే అండి, ఆప్షన్ మంచిదే అది, అట్లా చేసుకోవచ్చు. ఇప్పుడు చాలామంది ఆ, దానిలో వెళ్తున్నారు కూడా, చేస్తున్నారు కూడా.
సో.